జయ శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. గరిక పూజ లేదా దుర్వాయి పూజ అంటే అంటారు. ఈ గరిక పూజ విఘ్నేశ్వర స్వామికి, వినాయకుడికి ఎందుకు సమర్పిస్తారు, దీని వెనకాల ఉన్న గాథ ఏమిటి చూసుకున్నట్టయితే, ఇది పూర్వం అని చెప్పంటే పురాణాల ప్రకారం చూసుకున్నట్టయితే ఈ గరిక పూజ ఏమిటి అని చెప్పంటే, పూర్వము అనలాసురుడు అని చెప్పని ఒక రాక్షసుడు ఉండేవాడు. ఇతడికి రాక్షసుడు అని చెప్పంటే ఆయన మనకు తెలుసు కదా, రాక్షసుడు అని చెప్పంటేనే ఆయన బుద్ధి ఏమిటంటే ఇతరులకు చేడు చేయడం అనేది ఆయన యొక్క ఉద్దేశం. కాబట్టి అయితే అతనికి ఎర్రటి కనులు ఉండి వాటిని ఆ ద్వారా అగ్నిని సృష్టించేవాడు. అంటే అతనిలో ఉన్న మొత్తం అగ్నిని సృష్టి సృష్టించి ఇతర ప్రాణులను హింసకు గురి చేసేవాడు. అయితే అతడు ఎదురుగా వచ్చిన చెట్లను గాని, గడ్డిని గాని, పెద్ద పెద్ద కొండలను గాని తన అగ్నితోటి దహించి వేస్తాడు. కాబట్టి ఇలా చేయడం వల్ల అక్కడ దేవతలందరూ అతనికి భయపడి, ఈ యొక్క అసురునికి భయపడి వెళ్ళి విఘ్నేశ్వరునికి వేడుకుంటారు. వినాయకుడికి వేడుకోగానే సరే అని చెప్పి వారికి అభయం ఇచ్చి ఆయన యొక్క శరీరాన్ని ఆకాశం అంత అంటే పెద్ద శరీరంగా చేసుకొని ఆ యొక్క రాక్షసుని ఆ తన నోట్లోకి మింగేస్తాడు. మింగేసిన తర్వాత ఏమైతుంది, అతనికి వేడి అనేది ఎక్కువ వస్తుంది. ఎక్కువ వచ్చినప్పుడు ఏం చేస్తాడు అని చెప్పంటే ఆ వేడి తట్టుకో తట్టుకోలేకుండా ఉండే అవకాశం ఉన్నది. వేడి అంత అంతగా వేడి ఉంటుంది అన్నమాట. అయితే ఆ వేడి ఉన్నప్పుడు అప్పుడు వెంటనే చంద్రుడిని పిలుస్తారు. చంద్రుడిని పిలిచినాక చంద్రుడు వచ్చి ఆయన తల మీద నిలబడతాడు. తల మీద నిలబడినప్పుడు కూడా, ఎందుకంటే చంద్రుడు చల్లగా ఉంటాడు కాబట్టి ఆయన తల మీద నిలబడ్డ కానీ అది అప్పుడు ఆయన ఒక వేడి తగ్గలేదు. తర్వాత శ్రీ మహావిష్ణువు ఆయన యొక్క కమలాన్ని ఇస్తాడు. కమలాన్ని ఇచ్చి ఆయన యొక్క తల మీద పెడతాడు. అయినా అది అప్పటికి కూడా ఆయనకు వేడి తగ్గదు. తర్వాత మహా శివుడు వస్తాడు. శివుడు వచ్చిన తర్వాత ఆయన యొక్క నాగుపాము ఉంటది కదండి, ఇప్పుడు మనం చూస్తాం కదా ఆ స్వామివారి పొట్ట మీద మన చిత్రపటాలు కానీ, తర్వాత మన విఘ్నేశ్వర మండపాలలో తయారు చేస్తారు కదండి. ఆ పామును కూడా నడుముకు చుడతాడు. చుట్టినప్పుడు కూడా దానితోటి వేడి తగ్గుతుంది అని చెప్పని అనుకుంటే దానితోటి కూడా ఆ వేడి తగ్గదు. తగ్గపోయేసరికి ఇక ఋషులు వస్తారు. ఋషులు వచ్చి ఇరవై ఒక్క రకాలుగా ఇరవై ఒక్క రకాలైన గరిక అని చెప్పంటే గరికనే, ఈ గరిక గడ్డిని తీసుకొని, గడ్డి అని చెప్పి అనకూడదు, గరికను తీసుకొని దాన్ని ఉండలు ఉండలుగా చేసి ఇరవై ఒక్కటి ఇరవై ఒకటి తీసుకొచ్చి ఆయన తల మీద పెడతారు. అప్పుడు అప్పుడు వినాయకుడు తల మీద పెట్టినప్పుడు అప్పుడు ఆయన చల్లబడతాడు. కాబట్టి ఇది గరిక పూజ చేసిన వారికి ఎవరైతే ఉన్నారో అతని మనసు గాని స్వామివారి యొక్క ఆ వేడిని తగ్గించి మనం గరిక పూజ గరికతోటి పూజ చేసినట్లయితే ఎన్నో విధాలైన పుణ్యాలైతే వస్తున్నాయి, అష్టైశ్వర్యాలు సిద్ధి నొందుతారు. కాబట్టి ఈ నవరాత్రులలో మీరు వెళ్ళి వెళ్ళి ఈ గరిక పూజ చేయండి. ఈ గరిక అని చెప్పంటే అందరికీ దొరుకుతుంది కదండి. మన తెలంగాణ భాషలో అయితే గర్క అని చెప్పంటాం, అంటే పొలాల్లో ఉండే పొలాల్లో ఉండే ఒడ్ల పైన ఉంటది కదండి, అది అక్కడ దొరుకుతుంది. మంచి ఆ ప్లేస్ ఉన్న గరికను తీసుకుంటే దాన్ని వచ్చి శుభ్రంగా కడిగి, అంటే మంచి ప్లేస్ అని చెప్పంటే చూడండి, ఆ ఏదో మంచి ఒడ్డు ఒడ్డు కట్టున అంటే వాగు కట్టున ఉండే గరికని ఏదైతే ఉందో అది తీసుకొని రండి. అది తీసుకుని వచ్చి శుభ్రంగా కడిగి దానిని ఇరవై ఒక్క కట్టలుగా కట్టి తీసుకెళ్ళి, కట్టలు అని చెప్పంటే చిన్న చిన్నగా ఏంటంటే ఒక మన ఏలు ఎంత ఉందో దాని లాగా కట్టుకొని ఇరవై ఒక్క గరక తోటి ఆ తీసుకొచ్చి మీరు స్వామివారికి సమర్పించి పూజ చేసి నివేదన చేసినట్టయితే మీకు విశేషమైన పుణ్య ఫలితం ఉంటుంది. శ్రీమాత్రే నమః. ఇది ఈ వీడియో మీ వాళ్ళు మీ అందరికి మీ బంధువులందరికీ షేర్ చేయండి. ఇక ఇంతకు ముందు ఉన్న ఆ ఛానల్ చూడని వారైతే ఎవరైతే ఉన్నారో అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బెల్ సింబల్ నొక్కండి. ఎందుకని చెప్పండి, నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు ఆ ఈ యొక్క మన సనాతన ధర్మం యొక్క ధర్మాలను తెలుసుకోవడానికి వీలుంటుంది. శ్రీమాత్రే నమః. మీ బంధువులకు అందరికీ మీ మిత్రులకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. శ్రీమాత్రే నమః. జయ శ్రీమన్నారాయణ.